లాస్ట్ ట్రిప్ చూస్తుంటారు, నెల్లూరు నుండి విజయవాడ ఆటో నగర్ తీసుకొచ్చాను లోడు ప్లాస్టిక్ అనేది. తొమ్మిదో తారీఖు తీసుకొచ్చి ఈవినింగ్ కల్లా అన్లోడ్ అయిపోయింది. తర్వాత మరి లోడ్ దొరకలేదు. తొమ్మిదో తారీఖు ఈవినింగ్ అన్లోడ్ అయింది కాబట్టి పదో తారీఖు దొరకలేదు, పదకొండో తారీఖు కూడా దొరకలేదు. ఈరోజు పన్నెండో తారీఖు, మూడు రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు లోడ్ దొరికింది. లోడ్లు అనేవి చాలా టైట్గా ఉన్నాయి భయ్య, ఎక్కడ కూడా ఎటువైపు వెళ్ళినా కూడా లోడ్లు దొరకట్లేదు. బయటికి ఇంకా దూరంగా ఉన్నాయి, పైకి అయితే ఉన్నాయి. పైకి అంటే కోల్కతా, భువనేశ్వర్ ఇటు సైడ్ అయితే ఉన్నాయి, మళ్ళీ ఇటువైపు అయితే లేదు. నేను అన్నాను ఆ ట్రిప్లో నా హైదరాబాద్ లోడ్ దొరికి వెళ్ళిపోతాను, హైదరాబాద్ ఒక లోడ్ కూడా దొరకలేదు. ఫైనల్గా ఈరోజు అయితే లోడింగ్ పాయింట్ తీసుకొచ్చి పెట్టుకున్నాను బండి. ఇది వచ్చేసి ఆటో నగర్లే భయ్య. మొన్న కూడా ఆటో నగర్లో అన్లోడ్ అయిపోయాక ఆటో నగర్లో ఉండకుండా నేను బయటకు వెళ్ళిపోయాను, అంటే కృష్ణానది దాటేసి ముందు పెట్టుకున్నా. మళ్ళీ ఈరోజు లోడ్ రాగానే మళ్ళీ ఇప్పుడు ఆటో నగర్కి వచ్చాను. ప్రజెంట్ ఇప్పుడు లోడింగ్ పాయింట్లో ఉన్నా. రీసెంట్గా పెట్టారు విజయవాడ ఆటో నగర్లో నో ఎంట్రీ అనేది. ఎనిమిది గంటలకు మళ్ళీ వదులుతున్నారు. ఇప్పుడు టైం ఇప్పుడు వచ్చి ఎనిమిది అవుతుంది, ఇప్పుడు వదులుతున్నారు మళ్ళీ. ఇప్పుడు మనతో పాటు ఇంకొక బండి లోడ్ అయింది భయ్య. మనది ఎక్కడ అన్లోడింగ్ పాయింట్ వాళ్ళది కూడా అక్కడేని. అది పన్నెండు టన్నులు, మనది వచ్చేసి పది టన్నులు. ఇప్పుడు విజయవాడ ఆటో నగర్ నుండి ఇప్పుడు వెళ్తున్నాము. లేదంటే ఇప్పుడు ఆల్మోస్ట్ గుంటూరు దాటి వెళ్ళిపోయి ఉంటాము. ముందుకెళ్ళి అద్దం తుడుచుకోవాలి, అద్దం బాగా కనిపించట్లేదు. కాజా టోల్ గేట్ కూడా దాట అక్కడెక్కడ ఆపుకొని గ్లాస్ తుడుచుకుంటానంటే అవ్వలేదు. ఈ టైంలో ట్రాఫిక్ ఉంటుందని టోల్ గేట్ దగ్గరికి వచ్చి గ్లాస్ తుడుచుకున్నా. మనోడైతే నాన్ స్టాప్ కొట్టుకుని వెళ్ళిపోతున్నాడు. రెండు బళ్ళు ఒకే దగ్గర అన్లోడింగ్ కదా. ఆ బండి వచ్చేసి పన్నెండు టన్నుల మెటీరియల్ ఎక్కించాడు. అది పాసింగ్ పన్నెండు టన్నుల పాసింగ్, అది మంది వచ్చేసి ఎనిమిది టన్నుల పాసింగ్ అని. అది అండర్ లోడ్ ఉన్నది కాబట్టి మనోడు లాక్కుంటూ వెళ్ళిపోయాడు. పన్నెండు టన్నుల పాసింగ్ కదా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. మంది ఇంకా రెండు టన్నులు ఎగస్ట్రా ఉంది, రెండు రెండున్నర టన్నులు ఎగస్ట్రా. సో అందుకే మెల్లిగా వెళ్తున్నాము. మూడు రోజులు వెయిట్ చేశాను ఈ లోడ్ గురించి. ఇదే రోజు ఇంకో రెండు లోడ్లు వచ్చాయి ఒకేసారి నెల్లూరుకని. కాకుంటే ఆల్రెడీ లోడింగ్ పాయింట్లో పెట్టుకున్నాను కాబట్టి మరి ఆ లోడ్లకి వెళ్ళిపోయినా. లేనప్పుడు అసలు ఒక్క లోడ్ కూడా ఉండదు. అదే కానీ ఉన్నాయనుకున్నంటే విపరీతంగా ఉంటాయి లోడ్లు అనేవి. ఆ మూడు రోజులు ఖాళీగా ఉన్నాను కదా, ఒకవేళ నెల్లూరు సైడ్ హైదరాబాదే చూసుకోకుండా ఇంక ఎటు సైడ్ అయినా పర్వాలేదు వెళ్తానంటే డెఫినెట్గా దొరికిపోయాను, అన్లోడ్ అయిన రోజే దొరికిపోయాను. లేదంటే ఒక రోజు లేట్ అయినా కూడా ఎటువైపు దొరికిపోయాను. కాకుండా మనది ఇటువైపు వెళ్ళాలనుకుని వెయిట్ చేసాము. నాకు ఇదే లైన్ కావాలి కాబట్టి వెయిట్ చేశాను మూడు రోజులు. బట్ ఈ రోజు ఇంకో రెండు లోడ్లు వచ్చాయి. మరి ఏం చేస్తాం, అవసరమైన టైంలో ఉండవు, అవసరం లేని టైంలో వచ్చేస్తాయి. ఒకవేళ కానీ ఇదే లోడ్ మొన్న వచ్చుంటే దర్జాకి ఇప్పుడు అన్లోడ్ అయిపోయి వేరే లోడ్ వేసుకు వెళ్ళిపోయి ఉంటున్నాం. లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పుడు పదకొండున్నర పన్నెండు కల్లా లోడింగ్ పాయింట్లో పెట్టాను. కాకుంటే మన వాళ్ళు ముఠాన్లో వచ్చేటప్పటికి సాయంకాలం నాలుగు అయ్యింది. అందువల్ల లోడింగ్ అనేది లేట్గా అయ్యింది. మనతో పాటు వేరే బండి కూడా అయ్యింది కాబట్టి రెండు బళ్ళు కలిసి వెళ్ళిపోతాయని మేదరమెట్లయితే వస్తాను. ముందున ఒక డాబా ఉంటుంది, ఆ డాబా దగ్గర ఆపుకొని భోజనం చేస్తా.
రోటీతో పాటు ఎగ్ బుర్జీ తీసుకున్నా. ఇది కాస్త మిగిలిపోయింది, ఎందుకు వేస్ట్ చేయడం అని పార్సల్ కట్టించుకున్నా. ముందునేమైనా కుక్క పిల్లలు ఉంటే దానికి పెట్టేస్తానని అలా తీసుకొస్తాను మరి ఆ పార్సల్. ఇంక ఇక్కడ నుండి ఒక మూడు గంటలు వేసుకున్నా, రెండున్నర మూడు గంటలకల్లా నెల్లూరు అన్లోడింగ్ పాయింట్లో ఉంటాను నేను.
మేస్త్రి.
మన బండి ఇక్కడ అన్లోడ్ అవుతుంది. ఇంకో బండి అని చెప్పాను కదా, పన్నెండు టన్నుల బండి అది. ఆ పన్నెండు టన్నుల బండి అది అది అక్కడ అన్లోడ్ చేస్తున్నారు. ఏడు నలభైకి అయితే కంప్లీట్ అయిపోయింది. టైం ఇప్పుడు వచ్చేసి ఏడు నలభై అవుతుంది. అన్లోడ్ కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాను రూమ్.